చపాతీలోకైనా రైస్లోకైనా మంచి కాంబినేషన్ అయిన ఈ గ్రీన్ చికెన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా చికెన్ని మంచిగా వాష్ చేసుకొని ఉప్పు, మిరియాల పొడి, పెరుగు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఫ్రెష్ మీగడ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని చికెన్లో వేసి మంచిగా కలుపుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గ్రీన్ చికెన్ చపాతీ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని స్పైసెస్ అన్నీ వేసుకొని ఉల్లిగడ్డ, పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకొని మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. గ్రేవీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కారం సరిపోయిందో లేదో చూసి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి మంచిగా కలుపుకుంటే గ్రీన్ చికెన్ రెడీ.